అమెరికా వచ్చే పేరెంట్స్కు తప్పనిసరిగా ఈ డాక్యుమెంట్స్ చాలా అవసరము. అక్కడ ఇమిగ్రేషన్ సమయంలో కంపల్సరిగా ఈ డాక్యుమెంట్స్ ఉంటేనే వాళ్ళు అమెరికాకు అనుమతిస్తారు, లేదంటే వాళ్ళు అక్కడ రిజెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ, ముఖ్యంగా పాస్పోర్టు, తర్వాత B one B two visa, ఈ రెండు ఆ, తో పాటు రిటర్న్ టికెట్, తర్వాత హెల్త్ ఇన్సూరెన్స్ సంబంధించింది, మెడికల్ ఇన్సూరెన్స్, ట్రావెల్ రిపోర్టు, ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నారు ఏంది అనేది, అడ్రస్ ప్రూఫ్, తర్వాత మీరు ఎవరి వద్దకు వెళ్తున్నారు, వాళ్ళ ఇన్విటేషన్ లెటరు, ఎవరి దగ్గర ఉంటారు, ఆ, ఏ ఎంతకాలం ఉంటారు అనేది, అవన్నీ కూడా పూర్తి వివరాలు. వాటితో పాటు ఇన్సూరెన్స్ కంపల్సరీగా, రిటర్న్ జర్నీ టికెట్ కూడా కంపల్సరీగా పెట్టుకోవాలి. ఆ, వీటితో పాటు ఆ, ఏదైతే అక్కడ మీరు ట్రావెల్ సంబంధించిన టూర్ ఏదైనా ప్లానింగ్ చేసుకుంటే దానికి సంబంధించిన వివరాలు కూడా పూర్తి స్థాయిలో అక్కడ సమర్పించాల్సి వస్తుంది. అదేవిధంగా ఇండియాలో ఉన్న మీ ఆస్తుల వివరాలు, ఫైనాన్షియల్ పొజిషన్, బ్యాంక్ స్టేట్మెంట్స్, ఇవన్నీ కూడా కంపల్సరీగా మీ వెంట డాక్యుమెంట్స్ పెట్టుకోవాలి. ఇమిగ్రేషన్ సమయంలో ఇవన్నీ కూడా ఖచ్చితంగా చెక్ చేస్తున్నారు. వీటితో పాటు కొన్ని క్వశ్చన్స్ కూడా వేస్తారు. అక్కడ అడ్రస్ వివరాలు, ఫోన్ నంబరు, ఆ, మీ పిల్లల పేర్లు, తర్వాత ఆల్ఫాబెట్ దాంట్లో అడగడం జరుగుతుంది. పిల్లల అక్షర రూపంలో వాళ్ళకు చెప్పాల్సి ఉంటుంది. ఈ రకంగా వివరాలు అడుగుతున్నారు కాబట్టి జాగ్రత్తగా తీసుకోండి. అమెరికా నుండి శ్రీనివాస్.